ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి ఇది స్పెషల్గా 1 కేజీ మటన్ కైమా pickle అయితే ఆర్డర్ ఉంది. వాళ్ళ కోసం అయితే నేను ఇది చేశాను. కైమా pickle ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు చక్కగా వేడి అన్నంలో కొంచెం వేసుకొని కలుపుకుంటే మొత్తం అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంది. మీలో ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ కీమా pickle కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
మరి చికెన్ కలపాలి, ఇంకా నిమ్మరసం వేయాలిగా.
ఆయిల్ కావాలి దానికి,
కంగారు పడిపోతావు ఏంటో అసలు అర్థం కాదు.
నిమ్మరసం, ఆయిల్.
మ్మ్హ.
అది ఆఫ్ అయిపోయింది, మళ్ళీ ఆగిపోయింది అది.
10 కేజీలు ఇది.
ఇది 10 కేజీలు
పెట్టేదా హాలు.
మరి ఫాస్ట్ కానిస్తే.
అయిపోద్ది. ఆయిల్ కలిపేస్తే నిమ్మరసం వేసి కలిపేద్దాం. ఈలోపు భోంచేద్దాం, 3 అయిపోయింది.
ఏంటిది మటనా?
మటన్ 2 కేజీలు ఆర్డర్ ఉందని వాళ్ళ వరకు మటన్ 2 కేజీలు చేశా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది మన పచ్చడిలో ఓన్లీ ముక్కలు ఎక్కువే ఉంటాయి, గ్రేవీ తక్కువ ఉండిద్ది. ఇది అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారాక ప్యాకింగ్ చేద్దాం.
అయిపోయిందా?
చికెన్ బోన్లెస్ అయిపోయింది, చక్కగా చల్లారిపోయింది, ప్యాకింగ్ చేయడం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్లో నాన్ వెజ్ పికిల్స్ అయితే అందరూ ఆర్డర్స్ అయితే చేసుకుంటున్నారండి. అందరూ మంచి మంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. Thank you so much అండి. చక్కగా 5 కేజీలు 5 కేజీలు ఆర్డర్లు చేస్తున్నారు, చాలా మంచి ఆర్డర్స్ అయితే చేస్తున్నారండి. అయితే వాటితో పాటుగా మనకి ఈరోజు ఏమొచ్చిందంటే 3 కేజీలు గోంగూర pickle కూడా, గోంగూర బోటి pickle కూడా ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను అది చేసుకుంటున్నానండి. గోంగూర pickle కోసం ఇదిగోండి, నేనైతే గోంగూర pickle కోసం నేనైతే మంచిగా నీట్గా బోటి చేసి అయితే పెట్టేసుకున్నా అండి. అంటే ఇప్పుడు ఇది క్లీనింగ్ మీకు చూపించలేదు నేను, అంటే ఎందుకంటే వీళ్ళు ఎవరు లేరండి వీడియో తీయడానికి. ఇక నేను గబగబా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవాళ అయితే నేను గోంగూర బోటి pickle అయితే రెడీ చేస్తున్నాను. దీనికోసం అయితే నీట్గా కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఆల్రెడీ ఇదిగోండి నైటే నేను తీసి పెట్టుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. నీట్గా కడిగేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టి పెట్టేసుకొని ఇదైతే మగ్గబెట్టేసాను, పక్కన పెట్టేశాను. ఇదైతే ఇప్పుడు బోటి అయితే నేను చక్కగా ఒక 4 విజిల్స్ పెట్టుకున్న తర్వాత పచ్చడి అనేది నేను ప్రిపేర్ చేసుకుంటా. ముందుగా అయితే నేను కుక్కర్లో వేసుకుంటున్నాను.
చక్కగా అయితే ఇట్లా నీట్గా చేసి పెట్టుకోవాలండి. గోంగూర ఇట్లా చేస్తేనే బాగుండిద్ది. ఇప్పుడు నేను పికిల్స్ చేస్తున్నా కదా, ఇంకా ఎట్లా పడితే అట్లా చేసి పెట్టేస్తే సరిపోద్ది అని అసలు అనుకోమండి. పికిల్స్కైనా సరే నీట్గా కష్టపడి ఇంకా ఇంట్లోనే నీట్గా అయితే ఇదిగోండి ఇలా తెల్లగా వచ్చే వరకు అయితే నేను గోంగూరను క్లీన్ చేసుకుంటున్నాను. గోంగూర బోటి, గోంగూర రొయ్యలు, గోంగూర మటను, గోంగూర చికెన్ అన్నీ అయితే ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా ఈరోజు నాకు ఇది కుదిరింది కాబట్టి కొంచెం చూపిస్తున్నాను అనమాట. గోంగూర బోటి pickle అయితే ఇదిగోండి నేనైతే ఉప్పు వేసుకున్నా, పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. కొంచెం వాటర్ పోసుకుంటానండి. ఒక్కసారి అయితే మామూలుగా కలిపేసుకుంటా, అంటే గరిటతో కాకుండా చేతితో కలుపుకుంటా, ఎందుకంటే కొంచెం మంచిగా అయిద్దండి. నేను ఎక్కువ శాతం మామూలుగా చేతులు పెట్టను, గరిటలు అవే యూజ్ చేస్తా. కాకపోతే ఇది ఇలాంటిది కొంచెం చేతులు పెడితేనే బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇదైతే పెట్టేసుకుంటున్నాను. పైగా ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలండి, నేను కారం అయితే ఆడిచ్చామండి. కారం అయితే అందరూ అడుగుతున్నారు, నేనైతే స్టాక్ లేదని చెప్పేశాను. కారం అయితే ఆడించుకుని నేను ఫస్ట్ అయితే నేను చూస్తానండి, టెస్ట్ చేస్తాను ఎట్లా ఉంది ఏంటన్నది. మీకైతే ఇంక అప్పుడే చూపిస్తాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, చక్కగా ఆడించిన కారం ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. నేను తర్వాత మీకు వీలైతే ప్లేట్లో కూడా వేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, అబ్బా మూత తీస్తేనే గుమగుమలు ఆడిపోతుంది. కారం అయితే ఎక్సలెంట్గా ఉందండి. కారం కూడా దగ్గర దగ్గర 30 కేజీలు కారం అయితే మన దగ్గర ఉంది. ఎవరైనా నాకు ఆల్రెడీ 12 కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే కనుక కారం కూడా ఆర్డర్ పెట్టుకోండి. నేను కుక్కర్ విజిల్ పెట్టుకొని తీసిన తర్వాత అయితే నేను ఫ్రై అయితే చేసుకుంటున్నానండి బోటీని. ఇదిగోండి చూసారు కదా, మన దగ్గర ఫిష్, నాటుకోడి, చికెను, మటను, ప్రాన్స్, గోంగూర మటను, గోంగూర చికెను, గోంగూర రొయ్యలు, పీతలు కూడా అన్నీ అయితే రెడీగా ఉన్నాయండి. మీకు ఏం కావాలంటే ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు ఫ్రెష్గా అయితే తయారు చేసి నేను ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే వేగుతుంది. ఇది వేగిన తర్వాత మనం ఈ పచ్చడి అయితే కలిపేద్దాము. నాకు చెప్పాను కదండి, ఒక 3 కేజీలకైతేనే గోంగూర మటన్ ఆర్డర్, గోంగూర బోటి ఆర్డర్ వచ్చింది, అందుకనే చేస్తున్నాను. ఫ్రెండ్స్ మన దగ్గర అయితే కారం కూడా రెడీగా ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి నేనైతే ఆల్రెడీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను కారం. ఇదిగోండి చూసారు కదా, మంచిగా ఎంత కలర్ఫుల్గా, అసలు స్మెల్ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి కారం. మీకు కావాలంటే కనుక కారం కూడా రెడీగా ఉంది, చెప్పాను కదండి. 30 కేజీలు అయితే మన దగ్గర ఉంది రెడీగా. ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్ చేయండి.
ఎక్సలెంట్గా ఉంది కారం.
చాలామంది చాలా చోట్ల కారం అది తీసుకొని విసిగిపోయి ఉంటారండి. కాకపోతే ఈ కారం ఏంటంటే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. మీకు దీని టేస్ట్ తెలియాలంటే ఫస్ట్ 1 కేజీ ఆర్డర్ పెట్టుకోండి. నచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరే దీన్ని తెప్పించుకొని అయితే వాడుకుంటారు. ఇదైతే అంత బాగుండిద్ది. కూరలకైతే మంచి టేస్ట్, కలర్కు కలరు చూసారు కదండి, కలరు టేస్ట్ అన్నీ అద్భుతంగా వస్తాయి అన్నమాట. కారం అయితే రెడీగా ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక కారం ఆర్డర్ పెట్టండి. ఓకే అండి, నేనైతే ఇదిగోండి కలిపేసాను. చూసారా అసలు ఎంత మంచిగా వచ్చిందో చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్, మనకి గోంగూర బోటి, గోంగూర మటను, గోంగూర రొయ్యలు, గోంగూర చికెన్ ఇలాంటివన్నీ తినాలని ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి పరిస్థితులు అనుకూలించక అందుబాటులో ఉండవన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లాగా పచ్చళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే ఎక్సలెంట్గా మీకు ఏదైతే ఫీలింగ్ వచ్చిందో ఆ ఫీలింగ్ అంతా పోగొట్టేసిద్ది అనమాట. గోంగూర బోటి అయితే నేను అనుకున్న దానికన్నా త్రిబుల్ వచ్చిందండి, అంత ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎంతలా వచ్చిందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇగోండి చూసారు కదా ఎంత బాగుందో చూడండి ఒకసారి. మంచి ఎర్ర గోంగూర తీసుకొచ్చి నేను ఈ పచ్చళ్ళు అయితే వేశాను. చక్కగా పీసెస్ కూడా చూడండి, అన్నీ ఎక్కువ పీసెసే ఉన్నాయి గోంగూర కంటే కూడా. నేను గోంగూర తక్కువ వేసాను, పీసెస్ ఎక్కువ కనిపించాలని చెప్పి. ఎక్సలెంట్గా వచ్చిందండి గోంగూర. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు. చాలా మందికి గోంగూర బోటి అనేది క్రేవింగ్స్ చాలా ఉంటాయండి. ఎందుకంటే నాకు తెలుసు చాలా మంది తినాలనుకున్నా తినలేరు, కొంతమంది రాక చేసుకోరు అట్లా అనమాట. అలాంటప్పుడు ఈ గోంగూర బోటి పికిల్ మనం ఆర్డర్ చేసుకుంటే ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినొచ్చు అనమాట. నేనైతే ఇది ఆర్డర్ మీద అయితే తయారు చేశాను. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే నేను పంపిస్తాను. మీరు ఆర్డర్ చేసిన 2 డేస్కి నేను మీకు పంపించేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది నిజంగా ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు దాని టేస్ట్ ఏంటన్నది మా వాళ్ళు అయితే చెప్తారు. ఇంకా అంతకంటే ముందుగా మీరు ఇప్పుడు మన వీడియోలో చూసినట్టుగా అన్ని పచ్చళ్ళు అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నాటుకోడి, కొరమేను, రొయ్యలు, చేపలు, మామూలు అదే బొచ్చ చేపలు, చికెను, మటను, మటన్ కీమా pickle కూడా అన్నీ ఉన్నాయి. మటన్ కీమా pickle కూడా మీరు చూసారు కదా, 1 కేజీకి అయితే నేను చేశాను. అది ప్రాసెస్ అయితే చూపించలేదు. అది కలిపేదైతే మీకు ఒక చిన్న బిట్టు పెట్టాను కదండి, అదైతే 1 కేజీ ఆర్డర్ అయితే వచ్చింది. నేను అది స్పెషల్గా అయితే చేసి అయితే పంపించేశాను. మీకు ఇంకా ఏమేమి కావాలన్నది ఖచ్చితంగా మన దగ్గర అన్నీ దొరుకుతాయండి, కారంతో సహా. కారం అయితే ఉందండి, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. మంచి టేస్ట్, మంచి స్మెల్తో, మంచి కలర్తో అదిరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది మీకు కొంచెం టేస్ట్ నేను ఇంతవరకు మనం ఇప్పుడు ఓపెన్ చేయలేదు కాబట్టి మన ఛానల్లో ఈ పిక్కులు ఇప్పుడే కాబట్టి నేను మన వాళ్ళు టేస్ట్ కూడా చెప్తారు. ఓకేనా, ఇప్పుడైతే వీళ్ళకి నేను అన్నం పెడుతున్నా. వీళ్ళు ఈ పచ్చడి అనేది టేస్ట్ అయితే చేస్తారు. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి.
టేస్ట్ చేసి చెప్పండి.
అడుగు కూడా పెట్టించి కలుపు.
కాలిపోతుంది చెయ్యి.
వేడిగా ఉందన్న. సూపర్ ఉందమ్మా. బోటి కూడా భలే రుచిగా ఉంది.
గోంగూర బోటి పచ్చడి ఎట్లా ఉందో చెప్పు కాంబినేషను.
అదిరిపోయింది అంతే. గోంగూర బోటి
కనిపిస్తుంది కానీ
మంచి రుచిగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మీరు ఎవరైనా కనుక ఆర్డర్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మన నెంబర్కి, మనం ఇప్పుడు యూట్యూబ్లో వస్తుంది కదా నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది, మీకు తెలుసు కదా. మనం కర్రీ వండుకున్నా కూడా సూపర్ ఉంటుంది, అలాగే పచ్చడి చేస్తే ఇంకెలా ఉంటుందండి, ఇంకా అద్దరిపోద్ది అనమాట టేస్ట్. ఖచ్చితంగా త్వర త్వరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, చాలామంది ఇప్పుడు పల్లెటూరులో ఉన్నారు కదండి, ఆ విలేజెస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఆర్డర్ పెట్టుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి దగ్గరగా ఉండవు కదండి ఈ కొరియర్ ఆఫీసులు అనేవి దగ్గరగా ఉండవు కదా. అందుకని చెప్పి మీకు దగ్గరగా ఉన్న ఆఫీస్కి ఒక 5-10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉండిద్ది. పల్లెటూరులో అయితే మామూలుగా సిటీ అయితే డోర్ డెలివరీ అయితే అనేది ఇవ్వబడిద్ది. మీరైతే కొంచెం మమ్మల్ని అర్థం చేసుకోండి. అంటే తర్వాత తీరా మీరు ఆర్డర్ పెట్టేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిద్ది అన్నారు కదా అని మళ్ళీ మీరు అడుగుతారేమో, అందుకనే చెప్తున్నా నేను. మీకు ఆ ఫెసిలిటీ మీ ఊర్లో ఉంటే కనుక ఇంటికే వచ్చిస్తారండి. ఒక 2-3 కిలోమీటర్ల లోపల అయితే ఖచ్చితంగా తెచ్చిస్తారు. ఒక 7-10 అట్లా అయితే వాళ్ళు ఇవ్వరండి. మీరు వెళ్ళి కొంచెం ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉండిద్ది. దయచేసి ఇదైతే మీరు గమనించగలరు. ఏంటి ఒక దెబ్బతో ఊరేసామన్నా
కమ్మగా ఉంది.
నేను మాట్లాడేలోపే.
బోటి ఫ్లేవర్ కూడా పోలా, యాజ్ it is మనం బోటి తింటాం కదా కూర, అలాగే ఆ ఫ్లేవర్ కూడా అలాగే ఉంది, చక్కగా మంచి రుచిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. మరి మీకు ఏ పికిల్స్ కావాలన్నా సరే మన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.